మీకు ఎగ్జాక్ట్ సూటబుల్ నేమ్ అండి అది మటుకు.
ముద్ర వేసేసారు.
ఎందుకంటే ఎప్పుడు చూసినా ఏ అమ్మాయి ఎక్కడ స్పందిస్తుందా, ఎప్పుడొచ్చి కూర్చొని హాట్ సీట్ లో మాట్లాడదామా అన్నట్టు ఉంటారు మీరు.
లేదు లేదు, అలా ఏం లేదు. మీరు ఇది అబద్ధం, మీరు పిలిస్తే వచ్చాను.
అదేలేండి, మేమే పిలిచాము. ఒకసారి కూడా కాదు, నాలుగైదు సార్లు ఫోన్ చేసాం.
అదే మరి.
యా యా
సో అలా ఏం లేదు, బట్ అన్యాయం జరుగుతున్నప్పుడు మనం ఇది అన్యాయం అని చెప్పి చెప్పాలి కదా.
కాదండి, మీకు జెంట్స్ అందరూ కూడా ఫోన్ చేసి చెప్తారా ఏంటి, బాబా బాబు shekar basha ఇలా ప్రాబ్లం అవుతుందమ్మా, నువ్వు మాట్లాడాల్సిందే, ఈ విషయం గురించి ఖండించాల్సిందని. మరి ఎవ్వరికి తెలియని విషయాలన్నీ మీకు మాత్రమే ఎలా తెలుస్తాయి? అంటే పోలీసులకు కూడా ఇంకా తెలియని కొన్ని సీక్రెట్స్ మీ దాకా వచ్చేసేస్తాయి.
మా మీరు మీడియాలో ఉంటే ఈ మాట అంటే ఎట్లా, మన నెట్వర్క్ ఎలా ఉంటుంది?
ఉంటదిలే.
సి మీకు అంటే ఒక మాట చెప్తా, ఉన్నది ఉన్నట్టుగా నిజం చెప్తాను మీకు.
ఆ! ఎస్,
చాలానే ఉంటాయి, అన్నీ బయట పెట్టలేము.
హ్మ్. హ్మ్.
అన్నీ బయట పెట్టి అందరి జీవితాలు మనం స్టేక్లోకి తీసుకురాలేం. కానీ ఎప్పుడైతే అవతల వాళ్ళు వచ్చి ఫుల్ డ్యాన్స్ వేస్తారు బయట, లేదు నేను చాలా ఇది ఇది అని చెప్తారు, అప్పుడు మాత్రమే ఇవి ఈ రోజు దాకా నిన్నటి దాకా ఆవిడ పేరు కూడా నేను ఎక్కడ తీయలే.
హ్మ్.
ఆ shrastiverma పోక్సో కేసు ఇవన్నీ పెట్టుకున్నారు. I didn't even take her name ఏ రోజు కూడా.
హ్మ్.
అండ్ అడిగినప్పుడు కూడా ఎప్పుడు కూడా అమ్మాయి గురించి నేను ఇంతకుముందు మనం డీల్ చేసిన కేసులు లాంటి అమ్మాయి కాదు, అమ్మాయి ఇప్పుడు డబ్బుల కోసం ఇట్లా ఏం చేయలేదు, అది కూడా చెప్పుకొచ్చాను నేను.
కాదు.
బట్ ఏదైనా ఒక సాడిస్టిక్ ప్లెజరా, అవతల మనిషిని టార్చర్ చేయడం వల్ల అతని పతనాన్ని చూడాలి అని కంకణం కట్టుకొని దానికి సెల్ఫ్ రెస్పెక్ట్ అని ఒక పేరు పెట్టుకొని అలా చేస్తుందా అనేది నాకు అనిపించింది.
అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే సార్, ఇప్పుడు ఆ అమ్మాయి ఇన్ని రోజులు బట్టి jani master ఎంత ఇష్యూ అయింది, చాలా మంది అమ్మాయిని బయటికి రమ్మని అడిగారు ఆ టైంలో. కాకపోతే ఏంటంటే ఎవరికి రెస్పాండ్ అవ్వలేదు, మేము ఫోన్లు చేసినా లిఫ్ట్ చేయలేదు. అలాంటి అమ్మాయి ఇప్పుడు తనంతట తనే బయటకు వచ్చేసేసి సడన్ గా ఇంటర్వ్యూస్ ఇవ్వడం వెనక రీజన్ ఏంటి?
అది మీరు ఖచ్చితంగా ఆ అమ్మాయిని అడగాలి. అండ్ ఆ అమ్మాయి ఇంటర్వ్యూ మొత్తం చూస్తే ఆ అమ్మాయి వచ్చిన రెండు మూడు రకాల రీజన్లు అర్థమవుతుంది. ఒకటి ఏంటంటే నా వెనకాల ఎవరూ లేరు, అందరు కూడా sukumar ఉన్నారు, alluarjun ఉన్నారు అని చెప్పి రకరకాల రూమర్స్ తెస్తున్న నేపథ్యంలో లేరు అని క్లారిఫై చేయడానికి వచ్చిందా? అది క్లారిఫై చేయాల్సిన అవసరం అసలు ఈవిడికి ఏమిటి?
అదే కదా.
ఉన్నారు అనుకుందాం, పోనీ ఉన్నారు అనుకుంటే అది ఎవరికి నష్టం? ఈవిడికి నష్టం కాదు కదా, ఈవిడికి బలమే కదా. ఒకవేళ ఉన్నారు అని జనాలు అనుకుంటున్నారంటే నన్ను చూసి భయపడతారు ఇండస్ట్రీలో, నాకు కాస్త సేఫ్టీ కూడా ఉంటుంది అనుకోవచ్చు కదా. కానీ లేరు అని వచ్చి చెప్పింది అంటే నేను ఒంటరిగానే పోరాడుతున్నాను అని చెప్పింది అంటే ఇది ఎవరికి లాభం అని కొంతమంది ఒక చిన్న డిస్కషన్ నేను ఎక్కడో నడుస్తుంటే విన్నా. అదేంటంటే వీళ్ళిద్దరు ఎవరు, sukumar గారు అండ్ alluarjun గారు, వీళ్ళు ఆఫ్టర్ alluarjun గారి అరెస్ట్ ఇది అంతా మనం చూసాం కదా.
హ్మ్. హ్మ్.
అయిన తర్వాత చాలా చోట్ల చాలా మీడియా ఛానల్స్లో jani master ఊసురు తగిలిందా, అందుకనే ఇలా అయిందా, అప్పుడు స్పందించలేదు, ఆ రోజు ఆయన భార్య కూడా ఇంతే బాధపడి ఉంటుంది కదా, ఆ రోజు alluarjun గారి మిసెస్ వాళ్ళ పిల్లలు చాలా బాధపడ్డారు ఆయన్ని అనవసరంగా డిటైన్ చేసి.
హ్మ్. అవును. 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 హ్మ్.
అంటే కోర్టు బెయిల్ ఇచ్చినా కూడా పోలీసులు ఏదో టెక్నికల్ రీజన్స్ చెప్పి కావాలనే ఆపి ఆయన ఇది చేశారు, కావాలనే చేశారు అనేది ఇది కొంతవరకు అనిపించింది చాలామందికి.
ఆ! యెస్. అది అది క్రియేట్ అయింది.
సో నాకు కూడా బాధ అనిపించింది అది, అంత పెద్ద హీరోని అది ఆయన అంటే పొరపాటు వేరు తప్పు వేరు, కావాలని చేసిందని కూడా నేను అనుకోను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మూవీ ఎంతమంది ఇంతకుముందు చాలా స్టాంపేడ్లు జరిగినాయి, సో నేను దాని గురించి కూడా మాట్లాడాను.
హ్మ్.
కాకపోతే అది అలాగే విధి అలాగే ఉంటుంది. అప్పుడు ఆయన మా జానీ మాస్టర్కి అలా జరిగినప్పుడు మీరు కనీసం వచ్చి ఏమీ సపోర్ట్ చేయలేదు, దానికి దానికి తోడు pushpa two సినిమాలోనే అసలు సెట్స్లోనే మొదలైంది కదా ఈ కథ అంతా.
హ్మ్.
అక్కడ ఆవిడ ఏదో డ్యాన్స్ చేసుకుంటూ రిహార్సల్స్ చేస్తుంటే jani master ఏదో గొడవ చేశారని, అక్కడ మీరు ఈగో హర్ట్ అయిందని, లేకపోతే ఈ kissiksong ఏదైతే ఉందో
సార్ ఒక్క నిమిషం. kissiksong గురించి మాట్లాడే ముందర సెట్‌కి వెళ్ళి jani master గొడవ చేయడం అనేది నిజమే కదా?
అని పాష్ కమిటీ వాళ్ళు నిర్ధారించి దానికి ఆయన్ని ప్రెసిడెంట్షిప్ నుంచి తొలగిస్తున్నామని తీర్పిచ్చారు.
ఎగ్జాక్ట్‌లీ. నేనేమంటున్నాను
నిజమా కాదంటే నేను కళ్ళల్లో చూడలేదు కాబట్టి, బట్ వాళ్ళు అదే నేను అడిగా, ఇప్పుడు సెక్షువల్ హెరాస్మెంటా, మామూలు హెరాస్మెంటా, లేకపోతే తిట్టారా కొట్టారా, వీటి గురించి నేను ఎంక్వైరీ అయితే చేశాను.
ఆ! అంటే ఆ! హ్మ్.
పెద్దలనే అడిగాను డైరెక్ట్గా.
హ్మ్. తెలుసు.
అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే సెక్షువల్ హెరాస్మెంట్ కాదు, అక్కడికి వచ్చి తిట్టడము, ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది, అది అక్కడ ఉండేవాళ్ళు కొంతమంది చూశారు, అది మాకు రిపోర్ట్ చేశారు, ఆ అమ్మాయి కూడా రిపోర్ట్ చేసింది, దానికి తగ్గట్టుగా మేము చర్యలు తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
సో ఇది వేరు, పోక్సో కేసు, సెక్షువల్ హెరాస్మెంట్ ఇది వేరు. ఇక్కడ జస్ట్ వర్క్ ప్లేస్లో జరిగిన హెరాస్మెంట్ కోసం ఇచ్చిన తీర్పు మాత్రమే.
హ్మ్.
అది కూడా ఏంటి, ఇద్దరికి మధ్య పర్సనల్ గొడవలు ఏవో ఉన్నాయి, ఇద్దరు ప్రేమించుకుంటున్నారు అనే విషయం మాకు చాలా క్లియర్గా తెలుసు అని చెప్తారు పెద్దలు కూడా, ఇండస్ట్రీ పెద్దలు ఎవరైతే ఈ తీర్పు ఇచ్చిన వాళ్ళలో ఆ బెంచ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, వీళ్ళిద్దరు గత కొన్నేళ్ళుగా ఎఫ్ఐలో ఉన్నారు, ఇద్దరు ఒకళ్ళంటే ఒకళ్ళు పడి చచ్చిపోతారు ప్రాణం వీళ్ళందరికీ.
ఎవరు?
కానీ గొడవ వచ్చిన తర్వాత ఇప్పుడు అసలు ఫస్ట్ నుంచి నా మీద ఇదే చేస్తున్నాడని చెప్పి ఈవిడ చెప్తుంది. ఇవన్నీ కూడా మాకు సంబంధం లేని విషయాలు. వర్క్ ప్లేస్లో జరిగిందా లేదా అంటే ఈ అబ్యూజ్ వచ్చి ఆయన తిట్టేసి వెళ్ళాడు, ఆపేసి వెళ్ళాడు, ఇది తప్పు అనే కోణంలోనే మేము చూస్తున్నాం తప్ప మిగతాదంతా కోర్టు తెలుసుకుంటుంది.
హ్మ్. హ్మ్. ఇద్దరికి ఒకళ్ళంటే ఒకళ్ళకి అంత ఇష్టం ఉన్నప్పుడు, సరే jani master సంగతి వదిలేసేయండి. ఆయనేమి కామెంట్ చేయలేదు ఈ విషయంలో. ఈ అమ్మాయి ఇంత ఎలా చెప్పుంటుంది?
అదేమ్మా, అంటే ఇప్పుడు నా సెల్ఫ్ రెస్పెక్ట్ హర్ట్ అయింది. అమ్మాయికి అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటి?
Self respect.
మరి అబ్బాయికి కదా, అంటే అమ్మాయికేనా? ప్రతిదానికి అమ్మాయి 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 ఏంటి? సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది అబ్బాయికి కూడా ఉంటుంది, అమ్మాయికి కూడా ఉంటుంది.
డెఫినెట్ గా ఉంటుంది, ఉండాలి కూడా. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే హెరాస్మెంట్ జానీ మాస్టర్కి జరగలేదు కదా, shrastivermaకే జరిగింది కదా, అది నేను అడుగుతున్నాను.
అమ్మా అదే నేను చెప్తున్నా, మీరు ఒక కోణమే చూస్తున్నారు, నాణానికి ఒక పక్కే చూస్తున్నారు. రెండో పక్క ఈ హెరాస్మెంట్, హెరాస్మెంట్ అంటే ఆయన వర్క్ ప్లేస్లో జరిగిన హెరాస్మెంట్. మరి వర్క్ ప్లేస్లో కాకుండా జరిగితే అది హెరాస్మెంట్ కాకుండా పోతుందా? ఇప్పుడు వర్క్ ప్లేస్లో సరే ఈయన వెళ్ళి ఆవిడని తిట్టాడు, దానివల్ల ఆవిడ హర్ట్ అయింది, దానికి సంబంధించిన జడ్జిమెంట్ ఏదో వర్క్ ప్లేస్లో జరిగిన ఇంటర్నల్ కమిటీ పాష్ వాళ్ళు ఇచ్చిన తీర్పు అనుకుందాం. మరి వర్క్ ప్లేస్ మినహాయించి బయట ఎక్కడైనా సరే జరిగితే అది హెరాస్మెంట్లోకి రాదా? సో ఇక్కడ ఏంటంటే బయట జరిగిన దానికి కమిటీ ఏముంది?
అవును,
వర్క్ ప్లేస్లో జరిగిన దానికి కమిటీ ఉంది, బయట జరిగిన దానికి కమిటీ ఏం లేదుగా.
డెఫినెట్గా.
మరి బయట జరిగిన వేధింపులు ఈవిడ చేసినట్టుగా మనకి కాల్ రికార్డ్స్ చూపిస్తున్నాయి కదా. ఈవిడ ఏం చెప్తుంది? అసలు జానీ మాస్టర్తో ఉంటే కెరీర్ బాగుంటుంది అని చెప్పి ఆయనతో డ్యాన్సులు, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్లు, ఆ తర్వాత తర్వాత అది మేబీ ప్రేమగా చిగురించి కొన్నాళ్ళు అలా నడుస్తుంది.
పెళ్ళైన మనిషితో ఏం ప్రేమ సార్?
ప్రేమ గుడ్డిది విన్నారా? దాంట్లో జాతి చూడదు, కులం చూడదు, మతం చూడదు అనేది మనకి
ముందు మూడు చూడకపోయినా పర్వాలేదు.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో పెళ్లి చూడదు, ఇలాంటివన్నీ కూడా
సార్. భార్యను వదిలిపెట్టి అయితే బయటికి రాడు కదా సార్ ఏ మగవాడైనా.
అమ్మా ఎక్కడున్నారమ్మా మీరు?
అంటే అలా కాదు సార్, నేను ఏమంటున్నానంటే ఓకే వీళ్ళిద్దరి మధ్యన సంథింగ్ ఏదో అఫైర్ ఉంది అని చెప్పేసి అనుకున్నాము. అనుకుంటే ఈ అమ్మాయి ఏ హోప్ తోటి ఆయనకు అంత కనెక్ట్ అయింది?
ఒకటి, ఇవాళ రేపట్లో మీరు చెప్పే రాముళ్ళు తక్కువ మందే ఉన్నారు. ఓకే పోని ఇంకో కోణంలో కూడా చూసినా కూడా ఆయన మతం ప్రకారం ఆయన ఇంకో పెళ్లి చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మేబీ ఆయన అది తప్పుగా భావించి ఉండకపోవచ్చు. కానీ ఆయన తర్వాత గిల్టీగా ఫీల్ అయ్యారనేది కొంతగా తెలుస్తుంది. అంటే వాళ్ళ ఆవిడికి తెలిసిపోయింది. మీరు ఆ కాల్ రికార్డ్లో అమ్మాయి మాట్లాడుతుంది
sumalatha గారా.
సో అంటే అక్కడక్కడ అక్కడక్కడ దొరికిన పీసెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అన్ని కూర్చి చూస్తే ఫస్ట్ ఈవిడ ఇక్కడ ఎవ్వరు తెలుగు వాళ్ళు ఎవరు లేనట్టు మన వాళ్ళు ఉత్తరప్రదేశ్ నుంచి ఉద్ధరించడానికి తెచ్చుకున్నారు ఈ డ్యాన్స్ రంగాన్ని ఈవిడ. సరే బాగా చేస్తున్నారు, ఖచ్చితంగా మంచి డ్యాన్సర్ ఆవిడ, దాంట్లో డౌట్ లేదు. అక్కడ ఇవన్నీ అసార్టెడ్గా దొరికిన ఇవన్నీ కూర్చి చూస్తే వాళ్ళు వీళ్ళు చెప్పినవి, తర్వాత ఈ కాల్ రికార్డ్స్ అవన్నీ చూస్తుంటే చాలా క్లియర్ కట్గా ఒకటి అర్థమైంది నాకు. ఈవిడ ఇండస్ట్రీకి వచ్చింది, తన కెరీర్ మలుచుకోవడానికి.
హ్మ్.
మామూలుగా మనకి మన తెలుగులో చాలామంది వస్తుంటారు, ఒక తల్లి కూతురు, కూతురు ఎప్పుడు తల్లి వెనక తల్లి వస్తూ ఉంటుంది.
హ్మ్. సేఫ్టీ పర్పస్ తెచ్చుకుంటారు సార్.
సేఫ్టీ పర్పస్, బట్ ఈవిడ అప్పటికి మైనర్.
హ్మ్.
మరి అలాంటి మైనర్ తోటి ఢీ జోడీలో అలాంటి డ్యాన్సులు చేయిస్తుందా తల్లి? ఇప్పుడు తల్లి చెప్పిందే కదా, అప్పుడు మేజర్ అయ్యేదాకా తల్లి అదుపాజ్ఞలోనే కదా పిల్లలు ఉంటారు
ఇక్కడ ఒక చిన్న పాయింట్ సార్, నాకు ఒక ఫిల్మీ క్రిటిక్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఢీ జోడీలో ఎయిటీన్ ఇయర్స్ ఎబోనే కానీ ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళని తీసుకోరని తెలిసింది
కదా. నా దగ్గర అది ఆ పాంప్లెట్ కూడా ఉంది.
అది eighteen to twenty four కదా.
eighteen to twenty four
అప్పుడు తను మైనర్ కాదు కదా, మేజరే కదా మరి కదా
కదా కాదు అని వీళ్ళు చెప్తున్నారు. మేము మేజర్లం కాము, ఎందుకంటే ఇప్పుడు కేసు అవసరం కాబట్టి చెప్తున్నారా, లేకపోతే వాళ్ళని మ్యానిపులేట్ చేశారా, డీజోడీ వాళ్ళని మ్యానిపులేట్ చేశారా, అది తేలాల్సి ఉంది.
హ్మ్.
సరే, ఏదైనా కూడా ఆవిడ చిన్నపిల్ల ఆ టైంకి, పద్దెనిమిది ఏళ్ళ లేకపోతే పదహారేళ్ళ ఏదైనా సరే చాలా చిన్నపిల్ల. ఆవిడతో జీ ఢీ జోడీలో డ్యాన్సులు మీరు చూసారా? ఆ సోమేష్, నేను కొన్ని కొన్ని చూశాను, సోమేష్ ఈవిడ కలిసి చేసిన డ్యాన్సుల్లో అంటే వల్గర్ అనే వర్డ్ వాడలేదు కానీ సెడక్టివ్ అనే వర్డ్ అయితే ప్రియమణి గారు వాడారు. కొంతమందికి అది వల్గర్గా కూడా అనిపించి ఉండొచ్చు, బట్ ఆవిడ మన ఇంటర్వ్యూలో దాంట్లో ఏమన్నా అలా అనిపించిందా అలా అనిపించిందా నాకు కాదు కదా, డైరెక్ట్గా ప్రియమణి గారే అన్నారు కదా సెడక్టివ్ అంటే.
ఆ! హ్మ్.
సెడక్టివ్ అంటే ఏంటి? అవతల వాళ్ళు కామ రేపేట్టు రెచ్చగొట్టేట్టు డ్యాన్స్ చేయడం అనేది సెడక్షన్ అంటారు.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి డ్యాన్స్ చేసామని వాళ్ళే అన్నారు.
హ్మ్.
అటువంటి డ్యాన్సులు చిన్నపిల్లతో ఎలా చేస్తారు?
హ్మ్.
If she minor. So ఏదైనా సరే వాళ్ళ అమ్మకి కూడా ఈవిడ్ని ఏదో రకంగా ఏదైనా సరే అంటే తప్పుడు దారిలో వెళ్ళైనా సరే, ఎందుకు అని నేను మళ్ళీ చెప్తాను, తప్పుడు దారి ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ళ పైబడిన వాళ్ళు చేయాల్సిన డ్యాన్సులు పదహారేళ్ళు పదిహేడేళ్ళు ఉన్న వయసులో ఈవిడితో చేయించి డబ్బు ఖ్యాతి గడించాలి అనే ఒక కోరిక, which is ఇది అడ్డదారా కాదా?
హ్మ్.
తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చైనా ఎళ్ళు ఉండాలి, లేకపోతే ఎవరన్నా ప్రలో ప్రలోభ పెట్టైనా ఎళ్ళు ఉండాలి, ఏదో ఒకటి చేసి అండర్ ఏజ్ ఇల్లీగల్ ఏజ్లో ఆ అమ్మాయి చేత ఇల్లీగల్ డ్యాన్సులు చేయించారు.
హ్మ్.
సో అక్కడ మనకు ఒక యాటిట్యూడ్ అర్థమవుతుంది.
హ్మ్.
ఏమిటి? ఏదైనా సరే మాకు కెరీర్ ముఖ్యం, కెరీర్ కోసం మేము అడ్డదారులు తొక్కడానికి అక్కడ సంశయించలేదు అనేది అర్థమవుతుంది. అంతే కదా. వాళ్ళ మదరు ఆపాల్సిన ఆవిడే, వద్దమ్మా తప్పమ్మా అలాంటి డ్యాన్సులు నేను పంపించనమ్మా అని చెప్పాల్సిన ఆవిడే ఓకే అందా?
హ్మ్. హ్మ్.
లేదు ఈవిడ బలవంతంగా నేను వెళ్తాను అంటే ఆపాల్సిన బాధ్యత మైనర్గా ఉన్నప్పుడు తల్లిది కాదా?
హ్మ్.
వదిలేండి. ఈ దీంతో జానీ మాస్టర్తో ఎఫ్ఐఆర్ ఉన్నా కూడా తల్లి పట్టించుకోలేదా? మరి నాలుగేళ్ళు ఉన్నప్పుడు ఆ తల్లి ఏం చేశారు?
హ్మ్.
ఆ తల్లి ఏం చేశారు చెప్పనా?
హ్మ్.
మాస్టర్ని పెళ్లి చేయించుకో, ఎలాగైనా సరే మాస్టర్తో ఈవిడికి పెళ్లి చేయాలని ప్రయత్నాలు కూడా చేశారు.
మరి ఫస్ట్ భార్య?
ఆయన మొత్తం సపోర్ట్ చేస్తుంది కదా అని పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి, ఎవరు మత పెద్దలు ఉంటారు కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసుకోవచ్చు కదా రెండో పెళ్ళి కూడా ఆయన చేసేయండి అంటే, ఏమా అంత ఈజీగా ఉందా మీకు, ఏదో మతం చెప్పింది మీకు అందరికీ ఇట్లాగే కనబడుతుంటుంది, ఇస్లాం అంటే ఎంతమంది ఏం చేసుకోవచ్చు ఎంతమంది చేసుకోవచ్చు వాళ్ళు వీళ్ళు చెప్పానే అలా ఇజాజత్ ఇదైతే అమ్మా మీకే ఎవరికైనా సరే అమ్మాయికి పన్నెండు సంవత్సరాల లైఫ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు ఆ అమ్మాయికి పోయి సౌతాన్గా చేస్తానంటే ఆ అమ్మాయి మాత్రం ఒప్పుకుంటుందా, మీరైనా ఒప్పుకుంటారా రేపు మీ ఆయన బదులు అదే మీ ఆయన ఇంకో అమ్మాయిని చేసుకుంటానంటే ఆయన గట్టిగానే అడిగారు. సరే ఇదేంటంటే బేసికల్లీ మాస్టర్ని పెళ్లి చేసుకుంటే ఇంకా కెరీర్ సెట్ అని చెప్పే కోణంలో వాళ్ళు ఆలోచించుండొచ్చేమో.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.